నిదానంగా
మాలి భాష.
ఎన్ని సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉంటున్నారు?
సంవత్సరాల.
30 సంవత్సరాల నుంచి. గతంలో ఎదురుగా ఉండే కదా అక్కడ, అక్కప్పటి నుంచి కూడా ఉన్నారా? ఏమేం చేస్తారు మీరు?
దాన్ని బట్టి పుష్ప.
అంటే వారం వారం ఉంటారు. రేట్లు ఎట్లా తీసుకుంటున్నారు?
30, 40.
30, 40.
పుష్క 40, గని బజ్జి 30.
సంత అయిపోయేసరికి ఎంత అమ్ముతారు, సేల్ చేస్తారు? ఒంటి గంట.
పళ్ళు, 15 పళ్ళు.
15 పళ్ళు. అంటే చికెన్ షేర్వానా, మామూలు టమాటా? యా ఊరు మీది? ఇక్కడ వ్యాపారం ఎప్పుడెప్పుడు, ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు ఇక్కడ? ఆ? చాలా రోజులు. పొట్టేళ్ళు తీసుకొచ్చి అమ్మనీకి వచ్చినారా, కొననీకి వచ్చినారా? ఎట్లున్నాయి రేట్లు? బాగానే ఉన్నాయి రేట్లు. ఎన్ని? అంటే మీరు ఎట్లా, వ్యాపారం చేయనీకేనా లేకుంటే మాంసం అమ్మనీకేనా? ఇంటికి. ఈడ ఎట్లుంది, టేస్ట్ ఎట్లుంది? ఎంత అది? 40 రూపాయలు.
రెండు అయితే చెప్పినాం కదా, నువ్వు చెప్పు, అడుగు.
లింగమూర్తి. గట్టిగా చెప్పు.
నా పేరు లింగమూర్తి. ఆ? నా పేరు లింగమూర్తి.
ఎన్నిసార్లు చెప్తావు చెప్పు.
జీవాలు మందం ఉంది మార్కెట్. పొట్టేళ్ళు ఎక్కువ వచ్చినాయి. ఈ వానలు పట్టుకొని జీవాలు మందం మార్కెట్, అమ్మడు పోవడం లే ఎక్కువ అసలు.
జీవాలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
జీవాలు మేము నందికొట్కూరు, కుంట అట్లా పోయి తెచ్చుకుంటాము.
రేట్లు ఎట్లున్నాయి?
రేట్లు మందమే మార్కెట్. అడిగేటోళ్ళు లేడు మా జీవాలు.
కొనేవాళ్ళు లేరా?
అడిగేవాళ్ళు లేరు.
ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ చేస్తున్నారు?
35 సంవత్సరాలు.
35 సంవత్సరాలు. ఎంత టీ ఎంత?
6 రూపాయలు.
6 రూపాయలు. మామూలుగా బయట 10 రూపాయలు అట్లా అమ్ముతారు, మీరు ఎందుకు 6 రూపాయలు పెట్టినారు?
అంతా కష్టజీవులు ఇక్కడ, రైతులు ఉన్నారు. దానికోసం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ rayalaseema pratibha.